హలో ఆల్, ఈరోజు మనం Spice Money ఇంట్రడ్యూస్ చేసిన జెట్ కార్డ్ గురించి చూద్దాం. ఈ జెట్ కార్డులో మన రిటైలర్కి ఇది అప్లై చేసినందుకు మన కస్టమర్స్కి ₹250 వస్తుంది ఒక కార్డుకి. వాళ్ళ కార్డు తీసుకుని 30 డేస్ యూజ్ చేయాలి. సో వాళ్ళు కంటిన్యూస్గా యూజ్ చేసుకుంటే వాళ్ళకి సిబిల్ అనేది జస్ట్ 30 to 60 డేస్లో వాళ్ళకి ఇంప్రూవ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. దీంట్లో వీళ్ళు ఎఫ్టీ బ్యాక్డ్ క్రెడిట్ కార్డ్ ఇది. ఎందుకంటే రూరల్లో చాలామంది క్రెడిట్ కార్డ్స్ రావు, ఎందుకంటే వాళ్ళు న్యూ టు క్రెడిట్ ఉంటారు, ఇప్పటివరకు క్రెడిట్ తీసుకుని ఉండరు, వాళ్ళకి సిబిల్ ఉండదు. అలాంటి వాళ్ళకి మనం క్రెడిట్ కార్డ్ ఎలా ఇవ్వాలి, వాళ్ళ యొక్క సిబిల్ని ఎలా ఇంక్రీజ్ చేయాలి అనేది మనం చూద్దాం ఇందులో. ఓకే, ఫస్ట్ కార్డు మనం స్పైస్ మనీలో లాగిన్ అయ్యి లోన్ సెంటర్లోకి వెళ్దాం. లోన్ సెంటర్లోకి వెళ్ళిన తర్వాత అక్కడ క్రెడిట్ కార్డ్ అనే ఆప్షన్ ఉంది. సో క్రెడిట్ కార్డ్ ఆప్షన్ మనం క్లిక్ చేసిన తర్వాత అక్కడ ఫస్ట్ నేమ్, లాస్ట్ నేమ్, వాళ్ళ యొక్క PAN details. First name last name అనేది మీ ఆధార్ ప్రకారం ఎలా అయితే ఫస్ట్ నేమ్ మీ పేరు ఏదైతే ఉందో ఆధార్ ప్రకారం ఇవ్వాలి ప్రతిదీ కూడా. లాస్ట్ నేమ్ మీ ఇంటి పేరు ఇవ్వాలి. నెక్స్ట్ మొబైల్ నెంబరు, నెక్స్ట్ మీ డేట్ ఆఫ్ బర్త్, okay me pin code, Aadhaar ప్రకారం మీ పిన్ కోడ్ ఏదైతే ఉందో ఆ పిన్ కోడ్ని మీరు అక్కడ ఎంటర్ చేసుకోవాలి. ఎంటర్ చేసుకుని సబ్మిట్ చేసిన తర్వాత సో చెక్ ఆఫర్స్ అని వస్తుంది. ఈ కార్డు ప్రతి ఒక్కరికి వస్తుంది, ఎందుకంటే 5,000 రూపీస్ పెట్టి వాళ్ళు చేసుకుంటారు కాబట్టి 90% క్రెడిట్ 4,500 రూపీస్ వస్తుంది. ఆ 4,500ని యూపీఐకి కనెక్ట్ చేసుకుని, అంటే ఫోన్పేకి, గూగుల్ పేకి, వేరే దేనికైనా కనెక్ట్ చేసుకుని వాళ్ళు వాడుకోవచ్చు. ఎవ్రీ మంత్ బిల్ పే చేసుకుంటూ ఉండాలి. దాని ద్వారా ఏమవుతుందంటే వాళ్ళ క్రెడిట్ స్కోర్ అనేది పెరుగుతుంది. రూరల్లో ఇది చాలా ఇంపార్టెంట్ అయిన థింగ్ అనమాట. సో ఇలా క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళకి మెసేజ్ వెళ్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు వాళ్ళు జెట్ కార్డు వాళ్ళు ఇన్స్టాల్ చేసుకుని ఉండకూడదు. వాళ్ళకి ఎస్ఎంఎస్ వెళ్ళింది, సెండ్ ఏ లింక్ అని కింద మీకు ఒక ఆప్షన్ వచ్చింది బ్లూ కలర్లో. ఆ బ్లూ కలర్లో దాన్ని మీరు లింక్ పంపిస్తే వాళ్ళకి ఎస్ఎంఎస్ వస్తుంది. అప్పుడు వాళ్ళు జెట్ కార్డ్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. జెట్ కార్డు ఇన్స్టాల్ చేసుకొని ఈలోగా ఏమవుతుందంటే వాళ్ళకి ఒక వీడియో కేవైసీ జరుగుతుంది. ఇలా లింక్ పంపించిన వెంటనే వాళ్ళకి వీడియో కేవైసీ ఇనిషియేట్ అవుతుంది అనమాట. వాళ్ళు ఈలోగా ఏం చేయాలంటే పాన్ కార్డ్ ఒకటి, ఒరిజినల్ పాన్ కార్డ్ వాళ్ళ దగ్గర ఉండాలి, ఫ్రంట్ బ్యాక్ చూపించాలి వాళ్ళకి వీడియో కేవైసీ అయినప్పుడు. నెక్స్ట్ ఒక పేపర్ పెన్ తీసుకుంటే వాళ్ళు అడుగుతారనమాట, మీ పేరేంటి, మీ యాన్యువల్ ఇన్కమ్ ఏంటి, లేదు మీరు సెల్ఫ్ ఎంప్లాయిడా ఏంటి అని అడుగుతారు. వాళ్ళు దానికి ఆన్సర్ చెప్పేస్తే ఇంగ్లీష్లో కానీ హిందీలో కానీ ఉంటుంది. జస్ట్ నార్మల్గా ఇంగ్లీష్ వస్తే సరిపోతుంది దీనికి. జస్ట్ నేమ్, మీ పేరు, మీ యొక్క ఇనిషియల్, మీరు ఏం చేస్తారు, మీ ఇన్కమ్ ఏంటి, ఇలాంటి చిన్న చిన్న క్వశ్చన్స్ అడుగుతారు. దానికి ఆన్సర్ చెప్పేసి ఫ్రంట్ బ్యాక్ మీద చూపించేసి ఆధార్ మన పాన్ కార్డు ఒరిజినల్ ఉండాలి మీ దగ్గర. పెన్ పేపర్ మీద ఒక సైన్ చేయమంటారు, ఆ సైన్ వాళ్ళు ఎదురుగుండా చేసేసి వాళ్ళకి సబ్మిట్ చేస్తే సరిపోతుంది. ఠీక్, చేసిన తర్వాత మీది సక్సెస్ అయిపోతుంది. మనం ఎప్పుడు కూడా ఎఫ్డి చేసిన 3 రోజుల్లో మనం జెట్ కార్డ్ ఖచ్చితంగా కూడా వీడియో కేవైసీ చేసి క్లోజ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే జెట్ కార్డ్ డైరెక్ట్గా గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకున్నాము. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మనకు అక్కడ డైరెక్ట్గా కనబడుతుంది, మన కార్డు వచ్చేస్తుంది. మనది వీడియో కేవైసీ సక్సెస్ అయినంటారా మీరు మీ జీమెయిల్ చెక్ చేసుకోండి, కార్డ్ ఇష్యూ అయిపోయిందని వస్తుంది. అప్పుడు మీరు లాగిన్ అయిపోయి దీంట్లో ఉన్న కార్డులో ఉన్న డీటెయిల్స్ని తీసుకెళ్ళి మీరు గూగుల్ పేలో కానీ క్రెడ్లో కానీ ఇలాంటి వాటిలో మీరు యాడ్ చేసుకుని పేమెంట్ స్టార్ట్ చేసుకోవచ్చు యూపీఐ ద్వారా. సో ఇందులో ఉన్న ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మీకు వోచర్స్ వస్తాయి. అంటే 5% వోచర్ ఫ్లిప్కార్ట్ కానీ అమెజాన్ కానీ ఇప్పుడు ఆఫర్ నడుస్తున్నాయి కదా. దాంతోపాటు స్విగ్గీలో మీకు 100 రూపీస్ ఆఫర్ 499కి, జొమాటోలో ఆఫర్ 100 రూపీస్, స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆఫర్, ఓకే, బుక్ my షోలో ఆఫర్, నెంబర్ ఆఫ్ ఆఫర్స్ అనమాట. ఇప్పుడు మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కొనుక్కోవాలంటే మీకు డిఫరెంట్ డిఫరెంట్ కార్డ్స్ ఉండాలి. కానీ ఇందులో మీకు ఈ కార్డుతో మీరు 5% వోచర్ కొనేసుకోవచ్చు. దీని ద్వారా ఇంకోటి ఏంటంటే మీ క్రెడిట్ సిబిల్ పెరుగుతుంది, మనకి యూజ్ అవుతుంది. సో దీని ద్వారా మనం మంచి అమౌంట్ మనం చేసుకోవచ్చు. Thank you.